ప్రపంచంలో విలువైన సన్నివేశాలు గుర్తించబడ్డ ఎన్నో అంశాలపై ఫోటోగ్రఫీ పాత్ర విశేషమైనది. వ్యవస్థ రక్షణలో విలువైన పాత్ర పోషించేది ఫోటోగ్రఫీ. ఎన్నో విలువైన జ్ఞాపకాలను మన కళ్ళ ముందుంచేది ఒక ఫోటో మాత్రమే. అన్ని రంగాలలో ప్రధాన పాత్ర పోషించేదే ఫోటోగ్రఫీ. నేడు అంతర్జాతీయ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్న మిత్రులకు, వృత్తిలో నిష్ణాతులైన ఫోటోగ్రఫీ కార్మిక మిత్రులందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. ఫోటోగ్రఫీ రంగంలో మరింత ప్రసిద్ధి చెందాలని కోరుకుందాం.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత. జోహార్ లూయిస్ డాగురే. జోహార్ లూయిస్ డాగురే. జోహార్ లూయిస్ డాగురే. ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.